Hanuman ज्ञान गुण सागर जय कपीस तिहु लोक।
Hi friends, welcome back to our channel Maruthi creators. నేను మీ సత్య ఉమ్మిటి. మీరందరూ కూడా ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా నవ్వుతూ ఉండాలి అని మనసారా కోరుకుంటూ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. వీడియో చివరిదాకా చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe my channel. ఓం గం గణపతి నమః. ప్రీవియస్ వీడియోస్లో బాద్రపద శుక్ల పంచమి తిథికి, అలాగే బాద్రపద శుక్ల అష్టమి తిథి, అలాగే ద్వాదశి త్రయోదశి తిథుల యొక్క విశేషాలు, ఆయా తిథుల్లో ఏ ఏ దేవతలను పూజించాలి, ఎలా పూజించాలి, పూజించడం వల్ల ఎలాంటి ఫలితాలు వస్తాయి అని విశేషాలను తెలుసుకున్నాం కదా. ఈరోజు వీడియోలో బాద్రపద శుక్ల చతుర్దశి తిథి యొక్క విశిష్టతను, ఆ రోజు ఏ దేవతలను ఆరాధించాలి, ఎలా ఆరాధించాలి, అలా చేయడం వల్ల ఎలాంటి సత్ఫలితాలు కలుగుతాయి అనే విశేషాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. భాద్రపద శుక్ల చతుర్దశి తిథికి ఒకటి కాదు రెండు ప్రత్యేకతలున్నాయి. అందులో ఒకటి, శ్రీ మహావిష్ణువు తన నాభి పుండరీకమును బాగా వికసింపచేసి దాని నుండి జనించినటువంటి బ్రహ్మదేవునికి భూలోక మానవ సృష్టి చేయడానికి కావలసినటువంటి జ్ఞానాన్ని ప్రసాదించింది ఈ తిథి రోజే. అంటే సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువు బ్రహ్మదేవునికి భూలోకంలోని మానవుల యొక్క సృష్టి చేయడానికి కావలసినటువంటి జ్ఞానాన్ని ప్రసాదించిన తిథే ఈ భాద్రపద శుక్ల చతుర్దశి తిథి అన్నమాట. అప్పుడు సృష్టికర్త అయినటువంటి సాక్షాత్తు ఆ బ్రహ్మదేవుడు ఎంతో కృతజ్ఞతతో అనంత పద్మనాభ వ్రతాన్ని చేశాడు. ఈ తిథి నాడు శుచి అయి ఇంటిని శుభ్రం చేసుకుని శ్రీహరిని భక్తితో శ్రద్ధగా పూజించి గోధుమ పిండి పంచదారలతో హల్వా తయారు చేసి స్వామికి నివేదించాలి. తరువాత దక్షిణ తాంబూలాలు పురోహితునికి ఇచ్చి అప్పుడు భోజనం చేయడం అనేది అనంత పద్మనాభ వ్రత విధానం. ఈ వ్రతాచరణ చేసిన సాధకుడు భుక్తి ముక్తులు రెండూ కూడా పొందుతాడు. అదేవిధంగా ఈ తిథికున్నటువంటి రెండవ ప్రత్యేకత ఏమిటి అంటే, ఈ తిథి రోజున అగస్త్య మహర్షిని ఏదైనా లోహ ప్రతిమ రూపంలో పూజా మందిరంలో ఉంచి పూజించడం. భాద్రపద శుక్ల చతుర్దశి తిథి రోజు అగస్త్య మహర్షిని లోహ రూపంలో ఎందుకు పూజించాలి అంటే, అగస్త్యుడు పూర్వము యమధర్మరాజు వద్దకు వెళ్ళి మానవులకు నరక బాధలు తొలగించమని ప్రార్థించాడట. అప్పుడు ఆ యమధర్మరాజు అగస్త్యుణ్ణి భాద్రపద శుక్ల చతుర్దశి నాడు లోహ రూపంలో పూజించిన వారి జోలికి తాను తన భటులు వెళ్ళమని, అలాగే అటువంటి వారికి నరక భయం ఉండదని వరమిచ్చాడట.
నరక బాధలు కావాలి అని మనం ఎవ్వరం కోరుకోం కదా. కాబట్టి నరక బాధలన్నీ కూడా తొలగిపోవాలి అంటే ఈ భాద్రపద శుక్ల చతుర్దశి తిథి రోజున అగస్త్య మహర్షిని తమ తమ శక్తి మేరకు భక్తితో శ్రద్ధగా నమ్మి పూజించాలి. ఈ అగస్త్యుని పూజ శ్రీశైలంలో కానీ కాశీ క్షేత్రంలో కానీ చేస్తే అనంత ఫలితం లభిస్తుందట. విన్నారు కదండి భాద్రపద శుక్ల చతుర్దశి తిథికి ఉన్నటువంటి ప్రత్యేకతలు ఏంటో. మనందరం కూడా ఈ నియమాలను పాటించి సకల శుభాలు పొందుదాం. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. వీడియో చివరిదాకా చూసిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సర్వేజన సుఖినో భవంతు. శుభం. Thank you for watching. నేను మీ సత్య.